అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లాలో ఏనుగుల బీభత్సం. రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఏనుగుల దాడిలో ఐదుగురు మృతి. వేసవిలో నీటి కొరత ఏర్పడకుండా ప్రణాళికలు రూపొందించాం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనలతో కొత్త బోర్లు డ్రిల్ చేయించి నీటి కొరతను నివారిస్తాం. మున్సిపల్ కమిషనర్ ప్రమీల వెల్లడి. రాష్ట్ర అసెంబ్లీలో గత ప్రభుత్వ నిర్వాకంపై నిప్పులు చెరిగిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశీస్సులు ఉన్నాయంటూ వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే, నేడు అసెంబ్లీలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రం ప్రగతి అభివృద్ధి వైపు ఎలా అడుగులు వేస్తుందో వివరించారు.
గత ప్రభుత్వంలో ల్యాండ్, శాండ్, వైన్, మైన్ మాఫియాపై ఎమ్మెల్యే ధ్వజమెత్తారు. గంజాయి, మాదక ద్రవ్యాల మత్తులో యువతను సర్వనాశనం చేశారని జగన్ ప్రభుత్వంపై మండిపడ్డారు. మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే రూపొందించిన ప్రణాళికను శాసనసభలో సుదీర్ఘంగా సభ దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడిన తీరుపై శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అభినందించారు.
ఇదే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూస్తే రోడ్లన్నీ గుంతలమయమైంది. ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ప్రజలకు అయోమయంలో పెట్టేసి మీకు బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అని ఒక్కసారిగా రాష్ట్ర ప్రగతి అభివృద్ధి పూర్తి స్థాయిగా కుంటిపడిన చేసిన చరిత్ర గత ప్రభుత్వంది, జగన్మోహన్ రెడ్డి గారిది. అదే దిశలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారిగా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి సకాలంలో అభివృద్ధి బాటలు పెడుతూ ప్రతి నెల ఒకటో రెండవ తేదీ జీతాలు ఇస్తూ ప్రత్యేకంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక దిక్సూచిగా నిలబడ్డారు. ఇదే కాకుండా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో చేసిన కార్యాచరణ ఏమంటే land mafia, sand mafia, wine mafia, sandalwood mafia. ఇది తప్ప ఏమాత్రం రాష్ట్ర ప్రజల అభివృద్ధి దిశలో వెళ్ళలేదు. ఎడ్యుకేషన్ పరంగా వస్తే రేషనలైజేషన్ పేరుతో స్కూల్స్ అన్నీ మూతపడ్డాయి. ఇదే విధంగా ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ తగ్గించేసి ఆ కాలేజ్ వాళ్ళు అయ్యా మేము ఈ డబ్బులతో ఇంత తక్కువ ఫీ ఫీజు రియంబర్స్మెంట్తో మేము పిల్లలకు మంచి మంచి లెక్చరర్స్.
మదనపల్లి మున్సిపల్ పరిధిలో ప్రభు వేసవి కాలంలో నీటి ఎద్దడి తలెత్తకుండా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టినట్టు మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు.
మంగళవారం commissioner Pramila N ninety five news తో మాట్లాడుతూ మార్చి నెల వస్తున్న నేపథ్యంలో వేసవి కాలంలో నీటి ఎద్దడి తలెత్తకుండా ముందు జాగ్రత్తల చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనలతో పన్నెండు కొత్తగా బోర్లు డ్రిల్లింగ్ చేయడం జరిగిందని, ఒక బోర్ల మినహా మిగతా బోర్లలో మూడు ఇంచుల నీళ్లు వస్తుండడం చాలా సంతోషమని అన్నారు. మంచినీటి ఎద్దడి నివారణ కోసం మున్సిపల్ కార్యాలయ సిబ్బంది ముందస్తుగా చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. కౌన్సిల్ సమావేశంలో సైతం నీటి ఎద్దడి నివారణ కోసం తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలను చర్చించుకోవడంతో గత ఏడాదిలాగా ఈ ఏడాది నీటి సమస్య రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నీటి ఎద్దడి నివారణ కోసం ప్రజలు కూడా మున్సిపల్ కార్యాలయ సిబ్బందితో సహకరించాలని, నీటిని వృధా చేయకుండా జాగ్రత్తలు పాటించాలని కమిషనర్ తెలిపారు.
ట్యాంకర్స్ ద్వారా వాటర్ ఈఎల్ఎస్ఆర్స్ ఫిల్లింగ్ పెట్టి వాటర్ అనేది సప్లై చేయడం జరిగింది. అయితే మనకి ఒక టూ మంత్స్ బ్యాక్ గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ సచివాలయ సిబ్బంది అంటే కమ్యూనిటీ సెక్రటరీస్, ఇంజనీరింగ్ సిబ్బందితో మీటింగ్ కండక్ట్ చేసి ఎక్కడైతే ఈ సమ్మర్ వస్తే ఇబ్బంది ఉంటుందో అక్కడ ఐడెంటిఫై చేసి ఎక్స్ట్రా బోర్వెల్స్ వేయాలి అని రివ్యూ చేయడం జరిగింది. దానిలో భాగంగా తర్వాత మనం ఎక్కడెక్కడ ఈ వాటర్ అవసరం అవుతుంది అనేది, అంటే ఎక్కడ ఎక్కువ స్కేర్సిటీ వస్తుంది అనేది చూసుకొని ఎక్కడైతే వాటర్ అవైలబుల్గా ఉందో అక్కడ మొత్తం పదమూడు బోర్వెల్స్ అనేవి కొత్త బోర్వెల్స్ గౌరవ కౌన్సిల్ సభ్యుల ఆమోదంతో, గౌరవ చైర్పర్సన్ గారు అలాగే కౌన్సిల్ సభ్యుల ఆమోదంతో మనం దాన్ని తీసుకొని అన్ని టెండర్ స్టేజ్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఈ కొత్తగా బోర్స్ అనేవి వేయటం జరుగుతుంది. దీనిలో ఇప్పటికే ఆల్మోస్ట్ మనం ఒక వన్ వీక్ నుంచి ఆరు బోర్వెల్స్ అనేవి కొత్తవి బోర్వెల్స్ వేయటం జరిగింది. దానిలో అన్ని బోర్లలో కూడా వాటరు బాగానే వచ్చింది. ఒక నల్లగుట్ట ఏరియాలోనే కొద్దిగా ఒక వన్ ఇంచ్ వాటర్ మాత్రమే రావటం జరిగింది. మిగిలిన ఏరియాస్లో టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇంచెస్ వాటర్ అనేది రావటం జరిగింది. దీనికి సంబంధించి ఈ బోర్వెల్స్లో కూడా మనం ఈ మోటార్స్ అనేవి దించి మనం అవసరమైనటువంటి వాటర్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ముందే మనం ఎక్కడెక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ బోర్వెల్స్ని డ్రిల్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి సమ్మర్ వచ్చినప్పుడు అవసరమైనటువంటి మెటీరియల్ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మనం కౌన్సిల్లో హ్యాండ్ పంప్, బోర్వెల్ మెటీరియల్స్ కానివ్వండి, అలాగే పవర్ బోర్స్కి సంబంధించిన మెటీరియల్ ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని మనం కౌన్సిల్లో పెట్టుకొని గౌరవ కౌన్సిల్ సభ్యుల ఆమోదం మేరకు మనం టెండర్స్ను కూడా పిలవటం జరిగింది. ఇంకా ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా
శ్రీకాళహస్తీశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు.
ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. తొమ్మిది వందల మంది పోలీస్ బందోబస్తుతో పోలీసులు బృందాలుగా ఏర్పడి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఆయన తెలియజేశారు. పార్కింగ్ ప్రదేశాలను, క్యూలైన్లను క్షుణ్ణంగా పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు.
వాళ్ళ పార్కింగ్ నుంచి టెంపుల్ దాకా వచ్చే విషయంలో కావచ్చు, టెంపుల్ లో దర్శనం చేసుకొని తిరిగి వెళ్లే వరకు కూడా ప్రతి అంశంలో కూడా అన్ని ఏర్పాట్లు తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి ఎటువంటి అసౌకర్య అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఈ ఈ అంటే ఈ శివరాత్రి అనేది ఒక మంచి మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ గా ఉండే విధంగా అన్ని విధాల మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే ఆ వాళ్ళు కూడా కొంచెం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శివరాత్రి వేళ తీవ్ర విషాదకర ఘటన చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండల పరిధిలోని గూండాల కోనలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి.
శివరాత్రి సందర్భంగా ఆలయానికి వెళ్తున్న భక్తులపై ఏనుగులు ఒక్కసారిగా దాడికి పాల్పడ్డాయి. ఈ ఘటనలో వైకోటకు చెందిన ఐదుగురు భక్తులు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా అటవీ ప్రాంతంలో ఆహారం దొరకపోవడంతో గత కొంతకాలంగా అడవి జంతువులు తరచూ జనావాసాల్లోకి ప్రవేశించి ప్రజలపై దాడికి పాల్పడుతున్నాయి. చిరుత, ఏనుగుల దాడుల్లో పదుల సంఖ్యలో జనాలు ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది గాయాల పాలయ్యారు. అటవీ జంతువులు కనిపిస్తే వాటి ముందుకు వెళ్లకూడదని, వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని అధికారులు సూచిస్తున్నారు.
మదనపల్లిలో విషాదం చోటు చేసుకుంది. షటిల్ ఆడుతూ సేద తీరిన మదనపల్లి సుభాష్ రెడ్డికి చెందిన సుబ్రహ్మణ్యం అకస్మాత్తుగా కుప్పకూలిపోవడంతో అక్కడే ఉన్న సహచరులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రైస్తవుల పక్షపాతి అని గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మరియు టీడీపీ క్రిస్టియన్ సెల్ నాయకులు బోనాసి జాన్ బాబు కితాబునిచ్చారు.
మంగళవారం పట్టణంలో ఎస్బీఐ కాలనీ నందు గల పీటర్ రాక్ మెమోరియల్ చర్చ్ నందు గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బోనాసి జాన్ బాబు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం క్రిస్టియన్ల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు. క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ కు నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. ఇందుకు గాను C M Chandrababu, deputy C M Pawan Kalyan, I T మంత్రి నారా లోకేష్, స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషాకు గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను, క్రైస్తవులకు ఇచ్చిన హామీలను కూటమి సర్కార్ చిత్తశుద్ధితో అమలు చేస్తుందని కొనియాడారు. పాస్టర్లకు గౌరవ వేతనం, శ్మశాన వాటికలకు స్థలాల కేటాయింపు ప్రకటన ఓ వరం లాంటిదన్నారు. నియోజకవర్గంలోని క్రైస్తవులు క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ రుణాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కూటమి పాలనలో మున్ముందు క్రిస్టియన్లకు మరింత లబ్ధి చేకూరుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ దేవమణి, కమిటీ సభ్యులు pastor Divakar, pastor M Jeevaratnam, association secretary pastor Bayyareddy, brother Jeevaraju, brother Babu, Premamma pastor Rachel Shobharani, pastor Nirmala, pastor Alisamma, Krupamma, Shantamma తదితరులు పాల్గొన్నారు.
క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్కు నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. దాన్ని బట్టి మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అలాగే మా ప్రీతమ నాయకులు మదనపల్లి శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారికి, మరి మంత్రివర్యులకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము క్రైస్తవులమైన మేము ప్రతి ఒక్కరము మీకు మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభుత్వము ఏదైతే సూపర్ సిక్స్ అమలు చేస్తుందో దాన్ని బట్టి క్రైస్తవులకు మేము క్రైస్తవులను మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు మమ్మల్ని ప్రోత్సహించినందుకు మరొకసారి మీరందరూ బాగుండాలని క్రైస్తవ సంఘాలని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా మాకు ఈ క్రైస్తవ రాయితీ రుణాలను మేము సద్వినియోగం చేసుకుంటాం. గత ప్రభుత్వము ఇలాంటి రాయితీ రుణాలు వారు మాకు ఇవ్వలేదు, కానీ ఈసారి మాత్రం ఈ ప్రభుత్వం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే చక్కనైన ముఖ్యమంత్రి గారు చక్కని మనస్తత్వంతో క్రైస్తవులకు ఎక్కడైతే బరైల్ గ్రౌండ్ లేదో వారికి బరైల్ గ్రౌండ్ అలాట్మెంట్ చేయమని జీవోలో ఉత్తరాలు ఇచ్చారు. అలాగే పాస్టర్లకు గౌరవవేతనం మంజూరు చేయాలని వారు జీవోను విడుదల చేశారు. అలాగే ఇప్పుడు క్రైస్తవులకు రాయితీ సబ్సిడీ రుణాలను వారు మంజూరు చేశారు. వారి కొరకు మేము ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ మరి క్రైస్తవ అసోసియేషన్ పాస్టర్లకి, సంఘాలకు, క్రైస్తవులకు మేము తెలియచెప్పేది ఏంటంటే ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఆయా శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి మీరు రుణాలకు దరఖాస్తు చేయాలని మనం చేస్తున్నాం. మరి ప్రత్యేకంగా మదనపల్లి నియోజకవర్గంలో రామసముద్ర మండలం కానీ, నిమ్మనపల్లి మండలం కానీ, మదనపల్లి మండలం కానీ, మదనపల్లి మున్సిపాలిటీలో ఉన్న క్రైస్తవ సహోదరులందరూ కూడా మీరు
మార్గ మధ్యంలోనే సుబ్రహ్మణ్యం మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది మధ్య వయసు వ్యక్తులు గుండెపోటుతో మృతి చెందుతున్నారు. ఇలా మదనపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం గుండెపోటుతో మృతి చెందడంతో సుభాష్ వీధిలో విషాద ఛాయలు కమ్ముకున్నాయి.
పలవల్లి రామకృష్ణారెడ్డి బాటలో పయనిద్దామని, అదే ఆయనకు మనం ఇచ్చే ఘన నివాళి అని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు.
మంగళవారం సిపిఎం సీనియర్ నేత పలవల్లి రామకృష్ణారెడ్డి నాలుగో వర్ధంతి సభ సిపిఎం కార్యాలయంలో జరిగింది. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో పుట్టిన రామకృష్ణారెడ్డి బాగా చదువుకొని న్యాయవాదిగా ఎందరో పేదలకు పైసా ఫీజు తీసుకోకుండా సేవలందించారని కొనియాడారు. భూస్వామి కుటుంబంతో సంబంధం కలుపుకున్నా గొప్పగా బతికేందుకు అవకాశాలున్నా సిపిఎం బాటను మాత్రం వీడలేదన్నారు. Madanapalle spinning mill, Mandapalli motor workers union ఏర్పాటు చేయడంలో పలవల్లి కీలక పాత్ర పోషించాడని వివరించారు. నిరంతరం మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా ప్రచారం చేశాడని, కమ్యూనిస్టు రాజ్యం ఏర్పాటు చేయడం ద్వారానే పేదల కష్టాలు తీరతాయని, అందుకు పోరాటమే సరైన మార్గమని నమ్మి ఆచరించాడని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో పయనిస్తూ కష్టజీవులను ఐక్యం చేసి సమ సమాజ స్థాపనకు కృషి చేయడమే ఆయనకు ఘనమైన నివాళి అని అన్నారు. సిపిఎం నాయకులు హరిశర్మ మాట్లాడుతూ కడవరకు పేదల అభివృద్ధి కోసం కృషి చేశాడని అన్నారు. విలాసవంతమైన జీవితం గడపడానికి అవకాశాలు ఉన్నా కూడా నిరాడంబరంగా జీవించడానికి అని అన్నారు. వయసుతో నిమిత్తం లేకుండా అందరినీ మిత్రమా అని సంబోధిస్తూ ఆత్మీయతను పంచేవాడని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నరసింహ, రఘునాథ్, నాగరాజు, సిఐటియు నాయకులు నారాయణ, రమణ, కృష్ణమూర్తి, విద్యార్థి నాయకులు జయాబాబు, ఆఫ్రీ తదితరులు పాల్గొన్నారు.
పుట్టిందేమో సామాన్య పేద రైతు కుటుంబంలో పుట్టాడు. ఉన్నత చదువులు చదువుకొని భూస్వామ్య కుటుంబంలో పెళ్లి చేసుకొని ఆ సందర్భంలో వచ్చినటువంటి ఆస్తులను కూడా లెక్క చేయకుండా, వచ్చినటువంటి పదవులను కూడా లెక్క చేయకుండా కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, వ్యవసాయ కూలీల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. కలిచెర్ల ప్రాంతంలో సర్పంచ్గా ఉండి సారా వ్యతిరేక పోరాటాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకొచ్చాడు. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు వాళ్ళందరినీ దోపిడీ చేస్తున్నటువంటి ఆ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి పరి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్వయానా వాళ్ళ మామైనటువంటి కలిచెర్ల నరసింహారెడ్డి గారు, నువ్వు ఈడుంటే మాకు భూస్వాములకు అందరికీ ఇబ్బందులు వస్తాయని చెప్పి ఆయన్ని మదనపల్లికి పంపించడం జరిగింది. మదనపల్లిలో కూడా అడ్వకేట్గా ఆయన ప్రాక్టీస్ చేస్తూనే కార్మికులు, కష్టజీవులు, పేదల పక్షాన పోరాటం చేశాడు. అందులో భాగంగానే సిటిఎం స్పిన్నింగ్ మిల్ కానీ, లేకపోతే మదనపల్లిలో ఉన్నటువంటి మెకానిక్ కార్మికులు అందరి తరఫున పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఎంతో ఉంది. నమ్మినటువంటి సిద్ధాంతం కోసం కమ్యూనిస్ట్ పార్టీలో వచ్చినటువంటి చీలికల నేపథ్యంలో కూడా ఆయన సిపిఎం వైపున నిలబడినాడు. చనిపోయే వరకు కూడా కార్మిక వర్గ పక్షపాతిగానే, కమ్యూనిస్టుగానే ఆయన.
ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్నప్పుడే, విద్య అభ్యసించినప్పుడే వారు తమ జీవితంలో ముందుకు వస్తారనే విధంగా నమ్మడము, అంతేకాకుండా తన కుటుంబంలో కూడా అందరికీ చదువు చెప్పించడము, అందరితో వాళ్ళ వాళ్ళల్లో కూడా వామపక్ష భావాలు వచ్చే విధంగా ఆయన కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా మదనపల్లిలో జరిగిన ప్రతి పోరాటంలోనూ, మదనపల్లిలో జరుగుతున్నటువంటి ప్రతి ఉద్యమంలోనూ కామ్రేడ్ రామకృష్ణారెడ్డి గారు ముందుండి తన సహాయ సహకారాలు అందించడం. ఆయన ఎంత సింపుల్గా ఉండేవారంటే కేవలము ఒక పెద్ద భూస్వామ్య కుటుంబంలో పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా సైకిల్ ఎక్కి ఆయన ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యేవారు. రోడ్డు పైన నిలబడి ప్రతి చోట కరపత్రాలు పంచి పార్టీ సిద్ధాంతాలను, పార్టీ లైన్ను ప్రజ
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science కళాశాల వారితో యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికాలోని బౌలింగ్ గ్రీన్ స్టేట్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచ విద్యా ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయని, కళాశాలకు బౌలింగ్ గ్రీన్ స్టేట్ యూనివర్సిటీ నుండి వచ్చిన ప్రతినిధుల బృందం డాక్టర్ రామ్ వీరపనేని, తాత్కాలిక Vice Provost for Academic Affairs Doctor Wael Mokhtar, Dean, College of Technology, Architecture and Applied Engineering Mister Khan Erdogmus, International Programs and Partnerships, International Student Recruiter సలహాదారులు పాల్గొన్నారు. పరిశోధన అవకాశాలను మెరుగుపరచడం మరియు విద్యార్థులు మరియు అధ్యాపకులకు ప్రపంచవ్యాప్త బహిర్గతం అందించడం లక్ష్యంగా ఒక ఆశాజనక విద్యా భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేస్తుంది అని, విద్యార్థులు వివిధ సంస్థలలో డిగ్రీ కార్యక్రమాలను పూర్తి చేయడానికి మార్గాలు, విద్యా ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ఉమ్మడి పరిశోధన ప్రాజెక్టులు, క్రాస్ కల్చరల్ లెర్నింగ్ కోసం విద్యార్థి మరియు అధ్యాపకుల మార్పిడి కార్యక్రమాలు మరియు ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా పాఠ్యాంశ అభివృద్ధి ఈ అవగాహన ఒప్పందం ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయ భాస్కర్ చౌదరి మాట్లాడుతూ ఈ అవగాహన ఒప్పందం మిట్స్ యొక్క అంతర్జాతీయ ప్రయత్నాలలో ఒక ప్రధాన మైలురాయిని సూచిస్తుంది అని, ఇది యునైటెడ్ స్టేట్స్ లో ఉన్నత విద్యను కోరుకునే మా విద్యార్థులకు కొత్త మార్గాలను తెరుస్తుంది మరియు ప్రభావవంతమైన విద్య మరియు పరిశోధన సహకారాలకు ఒక వేదికను ఏర్పాటు చేస్తుంది. బౌలింగ్ గ్రీన్ స్టేట్ యూనివర్సిటీ ప్రతినిధి బృందం భాగస్వామ్యం గురించి ఉత్సాహాన్ని వ్యక్తం చేసింది. విద్యార్థులు, అధ్యాపకులు మరియు పరిశోధకులకు డైనమిక్ మరియు సహాయక వాతావరణాన్ని సృష్టించడంలోనూ ఈ సహకారం అర్థవంతమైన ప్రపంచ మార్పిడి, వినూత్న పరిశోధన మరియు విద్య నైపుణ్యానికి మార్గం సుగమం చేయడం లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. ఈ అవగాహన ఒప్పందం కార్యక్రమంలో Principal Doctor C Yuvaraj, Advisor R and D Doctor Tulasiram Naidu, Senior Manager International Vijayalakshmi, you తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.